నమస్కారం, నేను మీ సిఎస్. ప్రజాపాలన కార్యక్రమం ద్వారా వచ్చినటువంటి దరఖాస్తులపైన ముఖ్యమంత్రి revanth reddy గారు కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు మరియు ఉన్నతాధికారులతోటి ఈ సాయంత్రం సమీక్ష సమావేశాన్ని నిర్వహించడం అనేది జరిగింది. ఇక్కడ ప్రజాపాలన కార్యక్రమం ద్వారా టోటల్ గా 1,09,12,155 దరఖాస్తులు రావడం జరిగిందని ఉన్నతాధికారులు సీఎంకు వివరించడం అనేది జరిగింది. అదేవిధంగా జనవరి 12వ తేదీ నాటికే ఈ దరఖాస్తులన్నింటినీ కూడా డేటా ఎంట్రీ చేసి భద్రపరిచామని కూడా వారు ముఖ్యమంత్రికి వివరించడం అనేది జరిగింది. ఈ వచ్చిన మొత్తం 1,09,00,000 దరఖాస్తులలో 2,82,000 దరఖాస్తులు డూప్లికేట్ దరఖాస్తులుగా, అంటే నకిలీ దరఖాస్తులుగా గుర్తించామని కూడా వారు ముఖ్యమంత్రికి వివరించడం అనేది జరిగింది. అంటే ఇక్కడ నకిలీ దరఖాస్తులు, డూప్లికేట్ దరఖాస్తులు అంటే ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు నెంబర్లు లేకుండా, సరైన వివరాలు కాకుండా తప్పుడు వివరాలు ఇచ్చిన వాటిని డేటా ఎంట్రీ చేసే సమయంలో గుర్తించామని వారు ముఖ్యమంత్రికి వివరించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యమంత్రి ఉన్నతాధికారులకు ఒక కీలక సూచనను చేయడం అనేది జరిగింది. అసలైన లబ్ధిదారులకు, అర్హులకు ఎలాంటి అన్యాయం జరగకుండా మరోసారి ఈ దరఖాస్తులన్నిటిని కూడా పునర్పరిశీలన చేయాలని ఆయన అధికారులను ఆదేశించడం అనేది జరిగింది. ఇక్కడ రేపు ఇంద్రవెల్లిలో జరిగేటువంటి ముఖ్యమంత్రి బహిరంగ సభలో 2 గ్యారంటీలను అమలు చేసే అవకాశం ఉందని మనకు విశ్వసనీయ సమాచారం ద్వారా తెలుస్తుంది. ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు మరియు మంత్రులు కూడా ఫిబ్రవరి నెలలో 2 గ్యారంటీలను అమలు చేస్తామని ప్రకటించారు. ఆ 2 గ్యారంటీలు రేపు సీఎం సభలో ప్రకటించే అవకాశం ఉందని కూడా మనకు తెలుస్తుంది. ముఖ్యమంత్రి గారు రేపు 2 పథకాలను, ఏ పథకాలను ప్రారంభిస్తారు అన్నది మనకు రేపు తెలియడం అనేది జరుగుతుంది. ముఖ్యమంత్రి ఈ పథకాలను ప్రకటించగానే వాటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను Antharnetra ఛానల్ మీకు ఉన్నది ఉన్నట్టుగా అందజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో వెంటనే రావాలి అంటే Antharnetra ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.